అన్న, ఏ మండలం నుంచి వచ్చారు?
అక్క, మేము ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట మండల్ జగ్గయ్యపల్లి, రంగమ్మపల్లి గ్రామాల నుంచి ఈటెల రాజేందర్ అన్న అభిమానులుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే అన్న మాకు ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఉద్యమ కాలంలో ఉప్పల్ రైల్వే స్టేషన్లో పోలీస్ తుపాకులకు ఎదురుగా గుండె నిలబెట్టినటువంటి వ్యక్తి మా రాజేంద్ర అన్న. ఆ రాజేంద్ర అన్నను చిన్నప్పటి నుండి చూస్తూ ఉద్యమ సమయంలో మేము చిన్న వయసులో ఉన్నా కూడా ఎంతో కొట్లాడి మేము తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగమై తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుని వెంటే ఉండాలని మేము రాజేంద్ర అన్న వెంటే ఉన్న వాళ్ళము. ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో మా యొక్క పరిస్థితి మేము అసలు ఉన్నామా లేవా అన్న పరిస్థితిలో ఉంటే మా అన్న దగ్గరికి వచ్చి మేము మాట్లాడాలనే సందర్భంగా మేము మా జగ్గేపల్లి, రంగమ్మపల్లి నుంచి మేము వచ్చినాం ఇక్కడికి.
అంటే సొంత నియోజకవర్గంలోనే ఏం జరుగుతుంది?
ఈ సొంత నియోజకవర్గంలో ఏం జరుగుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ యొక్క భారతీయ జనతా పార్టీలోకి అన్నను ఆహ్వానించి భారతీయ జనతా పార్టీ బలం పెంచుకున్నారు తప్ప అన్నకు కానీ అన్నెంబడి ఉన్నటువంటి నాయకులకు కానీ ఎటువంటి ప్రోత్సాహం అందించినటువంటి ఈ భారతీయ జన పార్టీ జనతా పార్టీలో కొందరు నాయకులు ఈ యొక్క దుష్ప్రచారం చేస్తూ మా అందరికి కూడా ఎటువంటి ఇంటిమేషన్ అనేది లేకుండా కనీస సమాచారం మా అన్న వచ్చినా కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులు వచ్చినా కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మమ్మల్ని చిన్న చూపు చూస్తుండ్రు. కాబట్టి అన్న మరి ఏంది పరిస్థితి అని మేము అనుకో అనుకోవడానికి ఇక్కడ అన్న కలవడానికి వచ్చాం.
అంటే చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు? అంతా ఒకటే కదా, అందరూ చేసేది బీజేపీ జెండా కిందనే కదా.
అందరం బీజేపీ పార్టీ అన్న మా అన్న అడుగుజాడలోనే మా అన్న ఎత్తుకున్నటువంటి జెండాను మేమందరం ఎత్తుకొని ముందుకు సాగుతున్నాం. కానీ కొందరు మా అన్న యొక్క ఎదుగుదలను జీర్ణించుకోలేని వ్యక్తులు అతని చిన్న చూపు చూడడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ సూర్యుని మీద ఉమ్మేసినట్లయితే అది వాళ్ళ మొహం మీదనే పడుతుందన్న ఆలోచన వాళ్ళకు కనబడట్లేదు. కానీ దానికి ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారు. కాబట్టి మేము మాత్రం పార్టీ కోసం, భారతీయ జనతా జనతా పార్టీ కోసం మా అన్న సూచించిన విధంగానే మేము అందరం కూడా ముందుకు పోవడం జరుగుతూ ఉంది.
అంటే కావాలని చెప్పి మిమ్మల్ని పక్కకి దోషేస్తున్నారా, పక్కకి పెడుతున్నారా?
అది ఖచ్చితంగా కనబడుతుంది. కానీ మేము అనేసరికి వీళ్ళు అంటున్నారు, వీళ్ళే మమ్మల్ని ఏదో వింతగా చూస్తున్నారు మా మీద.
మిమ్మల్ని అలా పక్కకి పెట్టడం స్టార్ట్ చేశారు.
ఇక నిక్కచ్చిగా చెప్పాలంటే అన్నకు రాష్ట్ర అధ్యక్ష బాధ్య బాధ్యతలు అప్పగిస్తారనే సందర్భాన్ని బట్టి వాళ్ళు ఎక్కువ మొత్తంలో జీర్ణించుకోలేక అన్నతో పాటు అన్న వర్గాన్ని కూడా అందరినీ పక్కన పెట్టడం జరుగుతూ ఉంది.
ఉమ్.
అంటే వర్గాన్ని పక్కకు పెడుతున్నారు అంటే ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదా మీకు?
పార్టీ నుంచి ఏ పెద్ద నాయకుడు వచ్చినా కానీ, పార్టీ మీటింగ్లు జరిగే సందర్భంలో కానీ ఎటువంటి సమాచారం లేదు. ఈటెల రాజేందర్ అన్న వర్గీయులకు కనీసం ఒక బూత్ అధ్యక్షులు కావచ్చు, ఒక శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ కావచ్చు, లేకపోతే ఒక మండల స్థానిక బీజేపీ పార్టీ అధ్యక్ష పదవుల బాధ్యతలు కావచ్చు, ఏవి కూడా ఇవ్వడం లేదు.
ఏది కూడా ఇవ్వట్లేదు.
అవును.
Okay right. అన్న మీరు ఏ మండలం నుంచి వచ్చారు?
మేము సేమ్ మండల్,
పర్లేదు పర్లేదు పర్లేదు.
జమ్మికుంట మండల్, రంగమ్మపల్లి విలేజ్ నుంచి రావడం జరిగింది. ఎందుకు అంటే ఇప్పుడు ఈటెల రాజేందర్ అన్న ఏ వైపున ఉంటే మేము అదే వైపున మేము పనిచేసిన వ్యక్తులం. ఈరోజు కూడా వాస్తవానికి మేము బీజేపీ పార్టీ అధ్యక్ష పదవి వస్తుందని చాలామంది ఊహించడం జరిగింది. అది రాలేకపోయింది. రాలేకపోయినందుకు ఈ ప్రెస్ మీట్ అనేది కాదు, ఎందుకంటే మేము ఒక వర్గంగానే పనిచేసినట్టు అందరికి కనబడుతుంది. మమ్మల్ని మొదటి నుండి కూడా ఇప్పుడు మాకు ఉన్న సమాచారం అక్కడ ఏం జరుగుతుంది అనేది మమ్మల్ని మాకు సమాచారం లేదు ఇంతవరకు కూడా. ఎవరు వచ్చినా మాకు చెప్పడట్లేదు కాబట్టి మేము అన్నాం, మేము మాకు ఎస్ మేము మాకు ఆపదత్తం ఎవరికి చెప్పుకోవాలనే ఉద్దేశం పడి మేము అన్న దగ్గరికి రావడం జరిగింది.
పోనీ అడగాలి కదా మీ జిల్లా అధ్యక్షుడినైనా.
ఇది
అంటే అక్కడ ఫస్ట్ జిల్లా అధ్యక్షుడిని అడిగారా మాకెందుకు చెప్పట్లేదు ఇన్ఫర్మేషన్ మేము వచ్చినా?
మే మేము ఎందుకు అడగలేదు అడగలేదు అంటే మేము ఎవరో వారికి తెలియదు. మేము ఒక కార్యకర్తమే. ఇప్పుడు అన్న దగ్గరికి వచ్చి మేము మాట్లాడినంత ఈజీగా మేము అక్కడ మాట్లాడలేము. ఎందుకు మాట్లాడలేమంటే వాళ్ళు దీని ఏమో ర్యాగింగ్ టైప్ అవుతుంది. మొదటి నుండి వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే మేము వెనక వచ్చిన వాళ్ళు అవుతాం. దాన్ని ఏం చేయలేము కాబట్టి మేము అడగలేదు. మేము కూడా ఒక బీజేపీ కార్యకర్తలు అయినాం కాబట్టి ఎవరు సీనియర్ లీడర్ ఉన్నారు కాబట్టి వాళ్ళనే ముందుకు తీసుకుపోతారు. మమ్మల్ని మాకు ఆ పార్టీ సిద్ధాంతాలు మాకు పూర్తిగా తెలియదు కాబట్టి మమ్మల్ని అక్కడ వాళ్ళు చిన్న చూపుగా చూస్తున్నాం మేము అనుకుంటున్నాం.
అంటే కొత్త పాత ఏంటి, అందరూ ఒకటే జెండా కదా పనిచేసేది, మీరు ఎప్పటి నుంచో ఉన్నోళ్ళే కదా.
మేము ఎప్పటి నుండి అంటే బీజేపీ సిద్ధాంతాలు మాకు ఎప్పటి నుంచి అనేది కాదు, ఈటెల రాజేందర్ అన్న సిద్ధాంతాలతో మేము రావడం జరిగింది. ఈటెల రాజేందర్ అన్న ఎటు ఉంటే గటే రావడం జరిగింది. ఆయన ఏ సిద్ధాంతానికి పోయినా కూడా మేము దానికే వచ్చేసినాం. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన పక్క దొక్కిప్పుడు కూడా మేము ఆయన వెంబడే ఉన్నాం. మొన్న కూడా ఎంపీ ఎలక్షన్లలో కూడా తమ్ముడు మీరు పనిచేయరని చెప్తే మా విలేజ్ నుంచి బీజేపీ పార్టీ అనేది లేకుండా ఉంటే మూడు వందల ముప్పై కోటి తెప్పించినాం మేము. అట్లా రాత్రి పగలు మేము అందరినీ మోటివేట్ చేసుకుంటూ పని తీసుకొచ్చినాం. ఈరోజు మాకు ఆ ఓట్లేసిన వ్యక్తులు కూడా మమ్మల్ని అడుగుతారు కదా, బిడ్డ మీరు ఆ రోజు మీరు మాకేమైనా ఆపదత్త మీరు అడుగుతా అన్నారు, ఈరోజు ఎందుకు చేస్తలే అడుగుతారు. కాబట్టి మేము ఎవరు చెప్పుకోవాలో తెలియకుండా రాజేంద్ర అన్నకి ఇదివరకు వస్తారు, రాజేంద్ర అన్న దృష్టి తీసుకొస్తే కూడా తమ్ముడు మంచి కాలం వస్తుంది ఆగుండ్రి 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 వచ్చిండు. అది మంచి కాలం ఎప్పుడు వస్తుందో ఏమవుతుందో మాకైతే తెలియదు. వెయిట్ చేసినాం ఇప్పటివరకు కూడా మంచి కాలానికే వెయిట్ చేసినాం. అదైతే ఇంకా వస్తుందని అయితే మాకు ఆశ అయితే లేదు. మేము అనుకున్న ఒకటే, బీజేపీ అధ్యక్ష పదవి వస్తదే పనిచేస్తారా అని మీరు అడిగినా కూడా అది వస్తుందా రాదా, వచ్చింది అయిపోయింది, ఎవరికో ఇచ్చేసారు, పనిచేసిన వాళ్ళకే ఇస్తారని అందరు అన్నారు. అది జరిగింది. మేము ఎందుకు కలవడం జరిగింది అంటే మాకు ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేరు కాబట్టి మేము ఇక్కడ రావడం జరిగింది.
అంటే పట్టించుకోవట్లేదు.
ఎస్,
మరి ఏంటి మరి నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇది ఇలానే కొనసాగితే మాత్రం అక్కడ బీజేపీ వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోతాయి కదా.
మే మే మేము కూడా ఏమంటున్నామంటే అన్న కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరో మీకు మొదటి నుండి గుర్తు, వారికి మీ తరపున బీఫామ్ ఇస్తారా, బీజేపీ తరపున బీ అంటే మీరు బీజేపీ పార్టీలు ఉన్నా కూడా మీరు చెప్పిన వ్యక్తులు బీఫామ్ ఇచ్చే విధంగా చూడండి అని మేము రావడం జరిగింది.
ఓకే రైట్, thank you అండి, thank you.